@యాగంటి ఇది మన ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో ఉంది. ఇక్కడ స్వామివారు ఉమామహేశ్వరులు. ఇక్కడ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారు కొంతకాలం ఈ ప్రదేశంలో కాలజ్ఞానం రచించారు. ఆలయ ప్రాంగణంలో పుష్కరిణి ఏడాది పొడవునా నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. ఇక్కడ ప్రాముఖ్యత, అగస్త్య మహాముని తపస్సు చేస్తుండగా కాకులు ఆయన తపస్సుకు భంగం కలిగించినందువలన ఆయన కాకులు ఈ ప్రదేశంలో ప్రవేశించకూడదు అని శపించాడు. అందుకనే ఇక్కడ 5 కిలోమీటర్ల దూరం వరకు కాకులు మనకు కనిపించవు. కలియుగం చివర్లో ఆలయంలో బసవన్న సజీవంగా వచ్చి కేకలు వేస్తాడని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో చెప్పబడింది. మనకి యాగంటి అంటేనే గుర్తుకొచ్చేది బసవన్న. అంతకంతకు పెరుగుతూనే ఉన్నాడని అందరూ చెప్పుకుంటారు. ఇది ఆ పెద్ద బసవన్న. ఆలయానికి కొంత దూరంలో గృహలు ఉన్నాయి. భక్తులు 120 మెట్లు ఉన్న అగస్త్య గృహను సందర్శించవచ్చు. ఈ గృహలో వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం మనకు కనిపిస్తుంది. ఇక్కడ స్వామివారికి కాలిగోరు విరిగిపోయి ఉంటుంది. ఇక్కడ మెట్లనేవి ఇలా నిటారుగా ఉంటాయి. ఇది కొండకి ఒక చిన్న హోల్ లాగా మాత్రం ఉంటుంది. ఈ హోల్లోనే లోపల స్వామివారు వెంకటేశ్వర స్వామివారు మనకు దర్శనమిస్తారు. ఈ ప్రదేశం చూడడానికి చాలా అందంగా, ప్రకృతి రమణీయంగా ఉంటుంది. మెట్ల పైభాగం నుండి చూస్తే ఇలా కొండ ప్రాంతము, గుడి మొత్తం కూడా మనకు చాలా చక్కగా చూడవచ్చు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఒక గృహలో కొంతకాలం పాటు కాలజ్ఞానాన్ని రాశారు. ఇదే ఆ గృహగా చెప్పుకుంటారు అక్కడ స్థానికులు. ఇక్కడ ఒంగోని మాత్రమే వెళ్ళవలసి ఉంటుంది. ఈ గృహలో మనకు శివలింగం ఒకటి దర్శనమిస్తుంది.